హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. supreme court జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్న పదాలు సిట్టు, బిట్టు, గిట్టు ఏంటి అనుకుంటున్నారా? మరి అదేవిధంగా మీరు ఇంతవరకు మద్యం మాఫియా చూసింటారు, గంజాయి మాఫియా చూసింటారు, డ్రగ్స్ మాఫియా చూసింటారు, లేకపోతే ఇసుక మాఫియా చూసింటారు, లేకపోతే మైన్స్ మాఫియా చూసింటారు. కానీ కొత్తగా నెయ్యి మాఫియా చూసారా ఎప్పుడైనా? లేదు కదా. మరి ఇదే విషయాలపై చర్చించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
సార్ madhusudhan reddy గారు, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు లడ్డూ కల్తీ విషయంలో, నెయ్యి కల్ అంటే కల్తీ జరిగిన విషయంలో మాకు సిట్టు కాదు సిబిఐ కావాలని చెప్పేసి అన్నారు. ఎవరి ముందర? సుప్రీం ముందర. మరి ఆ సుప్రీం న్యాయస్థానం ఇప్పుడు సిబిఐ సరే నువ్వు కోరావు కాబట్టి సిబిఐ వేస్తా అన్నట్టుగా వాళ్ళు కూడా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటు చేశారు. తూచి ఇదంతా నేను సిబిఐ అంటే చంద్రబాబు ఇన్వెస్టిగేషను అని చెప్పేసి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఏమీ లేదు, లడ్డు కల్తీ ఏమీ లేదు, నెయ్యి కల్తీ ఏమీ లేదని చెప్పేసి మళ్ళీ మొదటికే రెడ్ వచ్చా మొదలెట్టా అన్నట్టుగా చందంగా మొదలుకొచ్చారు. మరి ఈయన ఈ ప్రాసెస్లో జరిగిన ప్రాసెస్లో ఈయన మాట్లాడిన ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారు సిట్టు, గిట్టు, బిట్టు కొత్త కొత్త పదాలన్నీ వచ్చేస్తున్నాయి సార్, జ్ఞాన గుళికలు. మరి మీరేమంటారు దీనిపైన?
నేను అనేది ఒక పాయింట్ గుర్తుపెట్టుకో. ఇక్కడ ఇవాళ supreme court కూడా ఈరోజు నేను ఒక పాట మాట మాట్లాడుతున్నా. కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనం కానీ ఒకసారి చదువుకుంటే ఈ ఫెడరల్ సిస్టంలో రాష్ట్రానికి కొన్ని అధికారాలు ఉన్నాయి, అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కొన్ని అధికారాలు, రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని అధికారాలు బదలాయించున్నారు. ఇచ్చినప్పుడు supreme court ఇది కాన్స్టిట్యూషన్ వైలేషన్ కింద వస్తుందని నేను అంట. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక ఎంక్వైరీ వేసిన తర్వాత దాన్ని ప్రశ్నించే రైట్ న్యాయస్థానానికి ఉందా? ఒక ఎంక్వైరీని అడ్డుకునేటటువంటి అధికారము దేశ అత్యున్నత న్యాయస్థానానికి ఉందా? అల్టిమేట్గా ఏం జరిగింది? అల్టిమేట్గా జరిగింది ఏంటి అంటే తెలుగు ప్రజల ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టింది ఈనాడు supreme court. ఎందుకంటే మీరు దర్యాప్తు చేయండి, నో అబ్జెక్షన్, కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం వేసిన దర్యాప్తుని ఎందుకు నిలుపుదల చేయాల్సి వచ్చింది? దీంట్లో మీ పా ఒక తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఫెడరల్ రాజ్యాంగం ఏం చెప్తుంది? ఇది ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక అధిక వాళ్ళు దర్యాప్తు చేస్తున్నప్పుడు సైమల్టేనియస్గా మీరు దర్యాప్తు చేయించవచ్చు, ఎందుకంటే దేశ అత్యున్నత న్యాయస్థానం కాబట్టి. The second point ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు సిబిఐ ఒక రాష్ట్రం యొక్క లెటర్తో వచ్చి దర్యాప్తు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేయమని ఇవ్వాలి, లేదంటే supreme court ఆదేశించాలి, దర్యాప్తు చేయాలి. కానీ ఇక్కడ ఎక్కడో రాజ్యాంగ ధర్మాసనంలో ఒక మెలిక తిరుగుతుంది. ఇది నాకు బాగా స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, తెలుగు ప్రజల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టింది వాళ్ళ supreme court.
ఓకే.
నేనైతే దీన్ని నిర్ద్వందంగా ఒక రాష్ట్ర ప్రభుత్వము ఫెడరల్ సిస్టంలో భాగంగా ఉన్న అధికారాలు వినియోగించే హక్కు ఉందా లేదా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామిదే కాదు ఇక్కడ సమస్య వస్తుంది, రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఇంకా ప్రతిదానికి మనం supreme court పోతే ఎత్తేసి ప్రెసిడెంట్ రూల్కి దేండి దేశాన్ని, లేదంటే supreme court ని పరిపాలించమనండి రాష్ట్ర ప్రభుత్వమే.
అంటే రాష్ట్రానికి కనీసం సిట్ ఏర్పాటు చేసే చేసే అధికారం కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవస్థానం మీద లేదు అని అంటున్నారు.
అది రాష్ట్ర సంపద. అది
ఉమ్మడి అధికారాల్లో భాగంగా ఇది రా
ఎవడో ఒక దోషి వేసిన దాని మీద మీరు జడ్జిమెంట్ ఇచ్చేసి దాంట్లో ప్రత్యక్ష దోషి అంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాజరికమా? అంటే మీరు ఎలా దూరుతారు, ఏ విధంగా దూరుతారు?
ఓకే.
అంటే ఇప్పుడు పార్టీని ఏం చేశారు? ఇప్పుడు మీరు అందరూ అనుకుంటున్నారు, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది supreme court వేసిన దర్యాప్తు అని అనుకుంటున్నారు. నేనైతే భావించటం supreme court కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారాల్లోకి జొరబడింది.
ఎందుకు?
ఇప్పుడు
ఓకే.
సిబిఐ నుంచి అధికారులు ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఇద్దరు, ఎఫ్ఎస్ఏఐ అధికారిని ఒకరిని ఎవరు సెలెక్ట్ చేయాలి అని సెలెక్ట్ చేసి కూడా పెట్టొచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం అధికారులు ఇద్దరిని, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇద్దరిని, ఎఫ్ఎస్ఎస్ఏ అధికారి ఎవరు? ఎవరు అధికారులు? ఇప్పుడు ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వము సార్వభౌమాధికారంతో ఒక సిట్టేసి ఒక టీంను ఫామ్ చేసి దర్యాప్తు జరిపిస్తూ ఉంది.
Yes.
This is the logic point Shanmukh, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి supreme court చొరబడింది, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి supreme court చొరబడింది. ఇప్పుడు ఆ అధికారులను ఎవరో కూడా supreme court ఏ ప్రకటించాలి. మళ్ళీ రాష్ట్ర నీకు నమ్మకం లేకే కదా, ఎవరో చెప్పమనండి అధికారులు. మళ్ళీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేనప్పుడు, కేంద్ర ప్రభుత్వం మీద నమ్మకం లేనప్పుడు అధికారులు కూడా మీరే కేటాయించండి.
మరి ఇప్పుడు ఒక నివేదిక తీసుకొని రండి అని చెప్పేసి ఇప్పుడు ఒక ఎక్స్పర్ట్ కమిటీని అయితే అంటే సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది.
ఎవరేశారు?
supreme court న్యాయస్థానం ఆర్డర్ ఇచ్చింది.
ఎవ ఎవరు ఆర్డర్ ఏముంది చదవండి మీరు ఒకసారి. supreme court ఆర్డర్ను చదవండి ఒకసారి, తేరిపార చూసి కళ్ళు తీసుకొని చదవండి. ఆ ఆర్డర్లో ఏముంది? సిబిఐ ఆఫీసర్లు ఒక ఇద్దరిని, రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ అధికారులను ఒక ఇద్దరిని, ఎఫ్ఎస్ఏఐ అధికారిని ఒకరిని ఏమన్నారు? ఇక్కడ ఏంది అంశం ఏంటి అంశం ఏంటి అని అంటున్నా నేను. పోలీస్ అధికారులు చదువుకుంటే ఐపీఎస్ చదువుకుంటారు, కల్తీ చేర్చగలిగేటువంటి కెపాసిటీ వాళ్ళ కాడ ఉందని నేను అడుగుతుండా. ఎక్స్పర్ట్ కమిటీ ఎవరు, ఎక్కడి నుంచి తీసుకోవాలి నువ్వు? supreme court అత్యున్నత స్థానం ఎక్స్పర్ట్ కమిటీ సీసీఎంబీఐ నుంచి తీసుకోవాలి. కెమికల్ అనాలిసిస్ చదివిన వాళ్ళకి తెలుసద్ది. I I C T Indian Institute of Chemical Technology నుంచి నువ్వు సెలెక్ట్ చేయాలి. డైరీ సైన్స్ నుంచి చదువుకున్న వాళ్ళని సెలెక్ట్ చేయాలి. ఇంకా ఆ నుంచి నీకు తీసుకుంటే ఎన్డీబీ ల్యాబ్ నుంచి సెలెక్ట్ చేయాలి. ఒక్క కెమికల్ ఇంజనీరింగ్ ఏడాడా కెమికల్ అనాలిసిస్కి ఎక్స్పర్ట్లో తేలాల్సిన అంశం ఇది. ఐపీఎస్ ఆఫీసర్కి ఎలా తెలుస్తుందని నేను అడుగుతున్నా.
అంటే వాళ్ళ సలహా, వాళ్ళ గైడెన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది కదా ఈ కమిటీ పిలిపించి.
ఏ కమిటీ ఎట్ట నువ్వు నీకు నమ్మకం లేదు కదా, సిట్టేసింది కదా రాష్ట్ర ప్రభుత్వము.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము మొన్న వరదల సమయంలో కన్నయ్య నాయుడు గారి సహాయం ఏ విధంగా అయితే తీసుకుందో అధికారికంగా అయితే ప్రకటించలేదు కదా అప్పుడు కన్నయ్య నాయుడు గారి
ఏ ఏమంత దూలాన్ని నేను అంటుండా, ఏమంత దూలా?
ఓకే
Indian Institute of Chemical Technology హైదరాబాద్లో ఉంది, ఐఐసిటి. సీసీఎం సీసీఎంబి హైదరాబాద్లో ఉంది, సెంట్రల్ మాలిక్యులర్ బయాలజీ. సైంటిఫిక్గా తేల్చాల్సిన అంశం ఇది, పోలీస్ ఆఫీసర్లు తేల్చాల్సిన అంశం కానే కాదు. పోలీస్ ఆఫీసర్లు దొంగతనాలనే పట్టుకుంటారు. ఒక సిట్ ఎంక్వైరీ వేసింది ఒక లడ్డు మీద అని మీరు అనుకుంటున్నారు. ప్రభుత్వం వేసిన ఇప్పుడు నేననేది తెలుగు ప్రజల సార్వభౌమత అధికారం మీద దెబ్బ కొట్టింది ఇవాళ ప్రభుత్వం. నేనంటుండేది ఏంటంటే అక్కడ ఇంజనీరింగ్లో జరిగిన అవినీతి ఉంది, కొనుగోలులో జరిగిన అవినీతి మీద అంటే కూలంకషంగా అన్నిటి మీద తేల్చమని ఒక లడ్డు చుట్టూనే తిరగల ఆంధ్రప్రదేశ్ సిట్ ఎంక్వైరీ. ప్రతి ఒక్కరు లడ్డు లడ్డు అనుకుంటారు, లడ్డు ఒకటే కాదు, ఇంజనీరింగ్లో జరిగిన దోపిడీ, తర్వాత దేవదేవుడు శ్రీవారి భక్తులు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చినటువంటి ttd తుమ్మలపల్లి తిరుమల దేవస్థానం ఆ దాంట్లో దోపిడీ, అన్నిటి నుంచి నిగ్గు తేల్చాలని వేసింది రాష్ట్ర ప్రభుత్వం చిట్టు. కేవలం లడ్డు కల్తీ ఒక్కటే కాదు, నిందితుడే supreme court కు పోయి ఒక చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి నిందితుడే పోతాడు. ఎవరు నిందితుడు? జగన్మోహన్ రెడ్డి, బాబాయ్ వన్ బాబాయ్ టూ, బాబాయ్ వన్ పోయిండు. నేననే పాయింట్ అది కాదు. ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఫామ్ చేయాల్సింది ఎవరు? supreme court ఫామ్ చేయాలా? రాష్ట్ర ప్రభుత్వాల మీద కిందకి నెట్టారు, మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీదకి నెట్టారు కదా. పైన ఉన్నది కూటమి ప్రభుత్వమే, కింద ఉండేది కూటమి ప్రభుత్వమే. వీళ్ళు ఎందుకు సెలెక్ట్ చేయలేదు అంటే మాకెందుకు వ్యవహారం, దేవుడితో మేము పెట్టుకోకూడదు. అటు ఉన్న అటు ఉంటున్నప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారా? యాల తెలుగు ఎన్టీ రామారావు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పిన మాట అక్షరాల సత్యమని ఇప్పుడు తెలుస్తుంది. తెలుగు ప్రజల సార్వభౌమాధిక అధికారం మీద దాడి చేస్తుంది ఇవాళ supreme court. కాబట్టి కోర్టుకు కూడా కొన్ని పరిధులు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి కొన్ని పరిధులు ఉంటాయి, ఫెడరల్ సిస్టానికి పూర్తిగా అది అర్థం చేసుకొని supreme court న్యాయమూర్తులు తెలివిగా వ్యవహరించారని నేను అంటుండా. అరే అరే రే మన మీద వచ్చి పడతారు తెలుగు బిడ్డలు, తెలివైన బిడ్డలు, ఇది ఫెడరల్ సిస్టంలో రాజ్యాంగ వైలేషన్కి వస్తుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఒక ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏ ఇద్దరు.
ఒకరు
అదే డైరెక్ట్గా వాళ్ళు కానీ ఎక్స్పర్ట్ కమిటీని కానీ ఫామ్ చేస్తుంటే చరిత్ర మరో రకంగా ఉండేది. అంటే మాకు ఆత్మగౌరవం లేదా?
మాకు చేత కాదా పరిపాలన? అంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవని, తెలుగు ప్రజల ఫెడరల్ సిస్టమ్ చంపేస్తారా? ఇందుకా ఉండేది supreme court? రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి supreme court ఉండాలా? హక్కులు కాలరాయటానికి supreme court ఉండకూడదు. మీకు అనుమానం ఉంటే మీరు ప్రత్యేక దర్యాప్తు చేయండి, కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని పనిచేసుకొని ఇవ్వండి.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో సిట్టు, దానికి సమాంతరంగా ఇంకొక దర్యాప్తును మీరు ఏర్పాటు చేసుకొని రెండు నివేదికలు తీసుకుంటే బాగుండేదని మీ అభిప్రాయం.
ఇది కాన్స్టిట్యూషన్ అదే చెప్తుంది, ఫెడరల్ సిస్టమ్ అదే చెప్తుంది. రాజ్యాంగాన్ని చదువుకున్న ఎవరికేం తెలుస్తుంది షణ్ముఖ్? ఇది ఇది ఫెయిల్ అవుతుంది ఇక్కడ. ఈరోజు తెలుగు ప్రజల ఆత్మగౌరవం మీద దాడి చేస్తుంది supreme court.
సార్, ఇదే విషయం పైన జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలేకరి ప్రశ్న వేస్తే, నాకు భూమన కరుణాకర్ రెడ్డికి ఏం సంబంధము, నాకు వైవి సుబ్బారెడ్డికి ఏం సంబంధము, నాకు ధర్మారెడ్డికి ఏం సంబంధం అని చెప్పేసి ఆయన వితండవాదం చేశారు సార్. మరి ఇదే విషయం పైన ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వైఎస్ విజయమ్మ గారి తోడల్లుడు వైవి సుబ్బారెడ్డి గారు, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మేనల్లుడి కొడుకు ధర్మారెడ్డి, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడి కొడుకు వైఎస్ సుమధర్ రెడ్డి, భార్యాభర్తలు వచ్చేసి నేహారెడ్డి. ఈ నేహారెడ్డి ఎవరు అంటే కరుణాకర్ రెడ్డి కూతురు. అంటే మరి ఇంత దగ్గర సంబంధం ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏమి సంబంధం అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నమా, గింజుకునే ప్రయత్నమా, తూచి ఇదంతా అబద్ధం అన్న ప్రయ చేసే ప్రయత్నం?
మానవ సంబంధాలు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు.
Okay sir,
డబ్బులు సంపాదించుకోవటానికి సంబంధాలు కావాలి. డబ్బులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఆడాల్సిందే వాడు బంధుత్వం, వాడు ఏట్లో దోకని గూట్లో రాయిల్లో వేసుకొని మనకు అనవసరం. ద పా పాయింట్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాడు తెలివిగా కల్తీ లడ్డు కల్తీ లడ్డు అని మనం అంటుంటే లడ్డు చుట్టూ తిరగద్దులే అనుకున్నాడు. కానీ ఈ గణరాజ్యంలో అర్థం తెలుసా? గణరాజ్యం అంటే గణరాజ్యాన్ని ప్రజాస్వామ్య ప్రజారాజ్యానికి గణరాజ్యం అనేది ఇంకో సై సైమల్టెన్సీ ఓడు. ఈ చంద్రబాబు పాలన గణరాజ్యంలో, బాబుగారి పాలన గణరాజ్యంలో వీడి లెక్కలు బొక్కలు వీడి చిట్టా మొత్తం ఇప్పదమని సిట్టేశాడు. అందువల్ల ఏంటంటే ఈనాటి యువతకు తెలియకపోవచ్చు, బాబుగారి పాలన గణరాజ్యంలో మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని రంగాలలో ఎక్కడెక్కడ ఏ విధంగా దోపిడీ చేసా చేశారో మొత్తం నిగ్గు జాల్చమని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారము తయారు చేశాడు. ఆ ఆ టీమ్ అని దేశ అత్యున్నత న్యాయస్థానము ఫెడరల్ సిస్టానికి విరుద్ధంగా ఇది జరిగింది. మా ఫైనల్గా ఎక్కడికి వచ్చింది? తిరిగి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం కాడికి వచ్చింది. అందువల్ల supreme court ఇచ్చినటువంటి ఈ తీర్పు రాజ్యాంగ విరుద్ధమైనది అనేది నా వాదన.
okay
ఇవాళ తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే భారత రాజ్యాంగాన్ని పుస్తకాన్ని తేరిపార చూడండి ఒకసారి అని నేను అంటుంటా. మన ఆత్మగౌరవం మీద supreme court దెబ్బ కొట్టింది కాబట్టి ఇప్పుడు ఈ స్టేట్ అధికారులు కానీ ఉంటే ఆ నింద మన మీదకు తోసేస్తుంది, మీరిచ్చిన రిపోర్టే కదా అంటారు supreme court. అప్పుడు రేపేమంటావు? మీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇచ్చిందే కదా, మీకు అనుకూలంగా ఇవ్వకుండా దోషులకి వ్యతిరేకంగా ఇచ్చారు, మీరే తయారు చేసి ఇచ్చారు అని అంటారు అని అన్నాడు వాడు. మీరు బిట్టుగాడు వేసిన డైలాగ్ మీరు అర్థం చేసుకోండి. ఈ కేటుగాడైన బిట్టుగాడు మన బన్నీ సినిమాలో బిట్టు ఎవరా బ్యాంకులు రాబర్ చేస్తుంటాడు, బ్యాంకులు రాబర్ వాడి పేరు బిట్టు, ఏది బ్యాంకులు కొలగొడుతుంటాడు. కోట శ్రీనివాసరావు కూడా ఉంటాడు ఎలాంటి పాత్రలో జులాయి మూవీలో. వాడు ఆ బిట్టుగాడు అనేవాడు బ్యాంకులు దొంగతనం చేస్తుంటాడు. వాడు ఆ సినిమా బాగా చూసినట్టుండు, ఎట్ట దొంగతనం చేయాలా ఏడ దొంగ, ఆ బిట్టు పాత్ర వాడికి అది గుర్తొచ్చిందనమాట, ఆ సినిమాలో చూస్తాడు అనమాట. ఇప్పుడు సీమాంధ్ర బిట్టుగాడు తెలివిగా కొట్టిండు దెబ్బ. బిట్టు లేదు కిట్టు లేదు, కిట్టు అంటే ఏంటంటే టూల్ కిట్ రా నాయన, కట్ చేయాలి కదా నేను. అందువల్ల వాడికి తెలుసు, మొత్తం తెలుసు, ఆంధ్రప్రదేశ్ బిట్టుగాడికే మొత్తం తెలుసు. అందువల్ల ఇప్పుడు గజ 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 వణకతుండ్రు. అందువల్ల నేనంటుండేది ఏంటంటే రేపు రిపోర్ట్ ఈ అధికారులు ఇచ్చిన ఈ బిట్టు ఆంధ్రప్రదేశ్ బిట్టు నమ్మడం. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పక్కకు తప్పుకొని, సిబిఐ వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ పక్కకు తప్పుకొని supreme court నెత్తికే వదిలేయాలి. ఆ దేవదేవుడే చూసుకుంటాడు, ఆయనకి జడ్జిమెంటు
ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు దేవుడే అన్నీ చూసుకుంటాడు అని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాను.
అన్నాడు కదా. ఇప్పుడు పవర్ఫుల్ గాడ్ వెంకటేశ్వర స్వామిని నిరూపించుకోవాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పక్కకు తప్పుకొని గౌరవనీయులైన supreme court తీర్పుని మేము శిరసావహిస్తున్నాం సార్, మీరే అధికారుల్ని సెలెక్ట్ చేయండి, ఎలక్ట్ చేయండి, మీరే రిపోర్ట్ తెప్పించి సీల్డ్ కవర్లో మా రాష్ట్ర ప్రభుత్వానికి ఇండి, ఒకటి కేంద్ర ప్రభుత్వానికి ఇండి అని ఈ దర్యాప్తు మొత్తాన్ని supreme court కు చుట్టాలి. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఇన్వాల్వ్ కాకూడదు. ఇది దేవదేవుడికి సంబంధించిన ప్రపంచంలో ఉన్న ఐదు వందల ఇరవై భక్తుల మంది. ఇప్పుడు supreme court తప్పించుకునేదానికి లేదు. ఖచ్చితంగా supreme court ఏ ఎక్స్పర్ట్ కమిటీని వాళ్ళే ఆదేశించాల. ఒక అధికారుల లిస్ట్ అడగతావా? అయ్యా ఐఐసిటీలో వీళ్ళు ఉన్నారు అధికారులు, సీసీఎంబీలో అధికారులు వీళ్ళు ఉన్నారు, ఎన్డీబీలో అధికారుల లిస్టు మాత్రం ఇవ్వాలి, మీరే సెలెక్ట్ చేసుకోండి, మీరే సెలెక్ట్ చేసుకోండి. మేము సహసరా అన్ని విధాల దర్యాప్తుకి మేము సహకరిస్తాం. మేము అధికారాలు కానీ మేము కానీ మా పడితే వీళ్ళు మళ్ళీ ఏమంటారంటే కేంద్రంలో కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళకు అనుకూలంగా తీర్పు రాపించుకున్నారని రేపు దర్యాప్తు చేసిన అధికారుల మీద నింద మోపడని నమ్మకం ఏంటి ఈ బిట్టు కిట్టుగాడు?
ఎస్ ఎగ్జాక్ట్లీ, అది మటుకైతే వాస్తవమే. ఇప్పటి వరకు అతను
అవా ఇప్పుడు లాంగ్ ప్రాసెస్ సాగదీస్తారుగా.
ఇప్పుడు కనీసం supreme court ఇచ్చిన జడ్జిమెంట్ మీద కూడా నాకు నమ్మకం ఉంది. ఈ అంటే సిట్టు లేదు, గిట్టు లేదు, బొట్టు లేదు అంటే ఇది మేబీ నెక్స్ట్ అనబోయే మాటలు ఇవే.
ఇది దీన్ని లెంత్ పెంచాలని చూస్తుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా supreme court ఆదేశాలను గౌరవిస్తూనే సార్ మేము ఏది చేసినా బిట్టు కిట్టు అంటాడు, అందువల్ల మీరే సెలెక్ట్ చేయండి, మీరే సెలెక్ట్ చేసి ఎలక్ట్ చేయండి అధికారుల్ని, మేము దీంట్లో సహకరిస్తాం, మీకేం కావాలంటే అది సహకరిస్తాం. సీల్డ్ కవర్లో supreme court కి ఇచ్చి, ఇంకా నిన్న supreme court వ్యాఖ్యల్లో కూడా చూడండి, ఒక కాపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇండి, ఒక కాపీ కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వండి అన్నారు. అది కూడా తీసుకోకూడదు. ఇప్పుడు ఇది ఇన్వాల్వ్ అయింది కాబట్టి దోషుల పక్కన ఇన్వాల్వ్ అయ్యి, దోషులు ఎవరైతే ఉన్నాడో వాడే కదా పోయింది, వాళ్ళ పక్కన ఇన్వాల్వ్ అయింది కాబట్టి అత్యున్నత న్యాయస్థానం అత్యున్నత న్యాయస్థానానికి సీల్ ప్యాకులు ఇచ్చి supreme court నుంచి కేంద్ర ప్రభుత్వం ఒక కాపీ, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కాపీ తీసుకోవాలి. ఇది బిట్టు కిట్టుగాడు కలియుగ జగనాసురుడు అప్పర్ దీంట్లో బాగా చోరకళల్లో అరవై నాలుగు కళల్లో చోరకళవాడికి బాగా తెలుసు. అందువల్ల ఆలోచించండి మీరు, వాడు మొత్తాన్ని రంగంలోకి లాగుతుండు, అర్థమైందా? ఇప్పుడు ఈ కన్వర్షన్ కరప్షన్ కంటామినేటెడ్ తెలియాలంటే అందువల్ల ఈ దీంట్లో నుంచి మీరు ఆలోచన చేయండి. వాడి దేవుణ్ణి కూడా కల్తీ చేసిండ్రా నాయన, దేవుళ్ళు కూడా కల్తీ చేసేసిండు. వాళ్ళు వేస్తే దేవుడు దేవుడు అంటుంటే అందరు దేవుడు అంటే ఏ దేవుడు పేరు చెప్పడు. హైందవ సమాజం వెంకటేశ్వర స్వామి అంటారు, లేదంటే లక్ష్మీ నరసింహస్వామి అంటారు, లేదంటే ఆది పరాశక్తి దుర్గమ్మ కనకదుర్గమ్మ పేరు చెప్పుకుంటాం, శ్రీశైలం ఎక్కితే మల్లన్న పేరు చెప్పుకుంటాం, కాణిపాకం పోతే వినాయకుడి పేరు చెప్పుకుంటాం. వాడు చెప్ప తెలియ జగనాసురుడు చూసావు ఎంత తెలివైనడు, కలికాల జగనాసురుడు, ఆ దేవుడి పేరు చెప్పరంటే చెప్పడు. పోనీ వాడు కులంలో నీదే కులంరా బాబు అంటే అది కూడా చెప్పడు. నా కులం మానవత్వం అంటాడు. ఈ వాళ్ళు ఉండేదంతా దానవత్వం, దయాగుణం లేనటువంటి మన పురాణాల్లో చదువుకున్న ప్రత్యక్షంగా చూస్తున్నాం కలియుగ జగనాసురుడిని. ఆ జగన్నాటకానికి తెరవరాలంటే supreme court ఏ ఎక్స్పర్ట్ కమిటీ వేయాలనేది నా యొక్క ఉద్దేశం.